రైతు సోదరులు నమస్తే అండి. మీరు చూస్తున్నారు Kisan agri channel. నేను మీ శ్రీనివాస్ అండి. ఈరోజు అయితే మరొక వీడియో అయితే ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా మనకి ఇప్పుడు ఈ తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా అయితే వర్షాలు పడటం జరుగుతుందండి. సో కాబట్టి ఇప్పుడు మనకి పంటలు వేసుకున్నటువంటి రైతు సోదరులు ప్రధానంగా ఈ వర్షం పడినప్పుడు ఎదుర్కొనేటువంటి ప్రధానమైన సమస్యల గురించి ఈ వీడియోలో డిస్కషన్ చేసుకున్నాను. సో ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తోటి రైతులకైతే షేర్ చేయండి. సో ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనకి మినుము రకరకాల స్టేజ్లో అయితే ఉండటం జరిగిందండి. ఇప్పుడు ఆల్రెడీ 40 డేస్ అంటే 40 రోజులు, ఒక నెల, 20 రోజులు అలా రకరకాలుగా అంటే మనకి జూన్ ఆఖరి నుంచి స్టార్ట్ చేసి జూలై ఆగస్టు అలా వేయటం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు క్రాప్ రకరకాల స్టేజ్లో ఉండటం జరుగుతుంది. సో ఈ అధిక వర్షం పడినప్పుడు కానివ్వండి, ఈ తేమ ఎక్కువ నేలలో నిలబడినప్పుడు కానీ ఎలాంటి మందులు వాడుకోవాలనే దాని గురించి అయితే మనల్ని కొంతమంది రైతు సోదరులు అయితే అడగటం జరుగుతుందండి. సో వాళ్ళకి వీడియో ఉపయోగపడుతుందని అయితే చేయడం జరుగుతుంది. మొదట మనం వర్షం బాగా పడిన తర్వాత మనకి మొక్క ఏమవుతుందంటే కింద నుంచి ఆహారం అనేది తీసుకోలేదండి మొక్క. దానివల్ల ఏమవుతుందంటే మొక్క కొంత గ్రోత్ ఆగటం, కొంత కలర్ షేడ్ అవుతాం, అంటే మనకి ఎరుపు డాల్గా తిరగటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి ఇంకోటి ఏంటంటే విపరీతంగా ఇంకా నీళ్ళు ఎక్కువ రోజులు నిలబడినాయి అంటే చనిపోయే ఛాన్స్ కూడా ఉంటుందండి. సో అలా కాకుండా మనకి కొంత వర్షం పడిన తర్వాత మొక్క కొంత గ్రోత్ ఆగి ఎర్రడాలుగా వచ్చిన సందర్భంలో అయితే వర్షం ఆగిన తర్వాత వెంటనే మనం ఈ 999 319 అని ఉంటుంది ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఒక ఎకరానికి 1 కేజీ చొప్పున 3 19, అలాగే దాంతో కాంబినేషన్గా ఈ కార్బన్డైజం ఏదైతే ఉంటుందో ఈ బావిస్టిన్ వచ్చేసేసి దీన్ని ఒక 250 గ్రాములు, అలానే దాంతో కాంబినేషన్గా ఈ న్యూట్రియంట్ డిఫిషియన్సీ ప్లస్ మొక్క కింద వేరు నుంచి ఆహారం తీసుకోలేదు కాబట్టి పైనుంచి మనకు ఆహారం అందించాలి కాబట్టి ఈ గెయిన్ అప్ అండి, ఇది 250 ml ఎకరానికి. దీని కనుక మనం ఈ చిన్న మొక్కల దశ అండి 25-30 రోజుల దశ మొక్కలు అయితే ఈ విధంగా మనం వీటి మేనేజ్మెంట్ అండి ఈ విధంగా స్ప్రే చేసుకున్నట్లయితే మనకి ఈ మొక్క అనేది తిరిగి సర్వైవ్ అవుతానికి ఛాన్స్ ఉంటుందండి. ఎందుకంటే ఈ వర్షాలు పడినప్పుడు ఏరు నుంచి మొక్క ఆహారం తీసుకునేటప్పుడు పైనుంచి ఇచ్చినప్పుడు ఏంటంటే మొక్క కొంత నిలబడుతుంది, తర్వాత కొంత నేల ఆరిపోయిన తర్వాత మళ్ళీ దాని పని అది చేసుకోవటం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ విధంగా ప్రాసెస్ అండి. మనం ఈ కార్బన్డైజం ఏదైతే ఉందో బావిస్టాను 250 గ్రాములు, 3 19 ఎకరానికి 1 కేజీ, అలాగే దాంతో కాంబినేషన్గా ఈ గెయిన్ అప్ అండి. ఇది ఒక పిచికారీ చేసుకున్న తర్వాత మరలా ఒక 2 రోజులు గ్యాప్ ఇచ్చేసేసి తర్వాత మీరు పురుగు మందులు అండి యాస్టీజ్గా మనకి ఈ పురుగు ఉన్నట్టయితే పురుగు మందు, అలాగే ఇప్పుడు ఈ వర్షం పడినప్పుడు తేమ ఉంటుంది కాబట్టి ఈ రసం పీల్చే పురుగులు కానివ్వండి, తెల్లదోమ ఉధృతి ఎక్కువగా ఉండటానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి ప్రైడ్ కానివ్వండి లేదా ఇమిడాక్రోపిడ్ కానివ్వండి. ప్రైడ్ అయితే ఎకరానికి 100 గ్రాములు, అలాగే ఇమిడాక్రోపిడ్ అయితే ఎకరానికి 100 ml చొప్పున పిచికారీ చేసుకోండి. అలాగే మీకు అక్కడ పురుగున్న దీన్ని బట్టి పురుగును బట్టి మీరు పురుగు మందు కూడా కాంబినేషన్ వాడుకోవచ్చు. నెక్స్ట్ ఈ చిన్న ఎర్లీ స్టేజ్లో అంటే 25 రోజులు 30 రోజుల దశ స్టేజ్లో ఉన్నప్పుడు అయితే కింగ్ డాగ్స్ వాడుకోండి అండి. ఎకరానికి వచ్చేసి 150 ml అయితే సరిపోతుంది, 100 నుంచి 150 ml అండి. ఈ కాంబినేషన్ కనుక పురుగుకి ఇలా పిచికారీ చేసుకున్నాక 2 రోజులు గ్యాప్ ఇచ్చి, ఎందుకంటే ఇన్ని రకాల మందులు కాంబినేషన్ ఇవ్వకూడదండి. సో కాబట్టి ఈ విధంగా పిచికారీ చేసుకోండి. అదే పూత దశ అండి, ఫ్లవరింగ్ స్టేజ్లో కనుక మనకి కనుక హెవీగా వర్షం పడినప్పుడు ఏంటంటే మొక్క సహజంగా ఫ్లవర్ని డ్రాప్ చేసేసుకుంటుందండి. పూత ఎప్పుడైతే డ్రాప్ అయిపోతుందో ఆటోమేటిక్గా మనకి దిగుబడి తగ్గే ఛాన్స్ ఉంటుంది. సో ఈ వర్షాలు అధికంగా పడినప్పుడు ఫ్లవర్ డ్రాప్ అవుతుంది కాబట్టి మనకి వర్షం పడిన తర్వాత నెక్స్ట్ స్ప్రేయింగ్ సేమ్ ఇదే కాంబినేషన్ అండి. మీరు వచ్చేసి ఫ్లవర్ డ్రాప్ అయిన టైంలో అయితే మీరు హార్వెస్ట్ అండి 250 ml ఎకరానికి. అలాగే 13-045 ఏదైతే ఉంటుందో ఈ 13-045 ప్లస్ దాంతో కాంబినేషన్ సాఫ్ అండి. ఈ సాఫ్ కూడా వాడుకోండి. సాఫ్ వచ్చేసి ఒక ఎకరానికి 250 గ్రాములు అండి. సో 13-045 అలాగే హార్వెస్టరు, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది సాఫ్ అండి. ఈ మూడు కాంబినేషన్ ఇవ్వండి. ఎందుకంటే సాఫ్ మ్యాంకోజెబ్ కార్బోడైజం మొక్క 45 50 రోజులు 40 రోజులు 45 రోజులు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకి తుప్పు మచ్చగడ రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో అందుకని కార్బోడైజం ప్లస్ మ్యాంకోజెబ్ రెండు కాంబినేషన్ ఉంటుంది కాబట్టి సాఫ్ని పిచికారీ చేసుకోండి. అలాగే మనకి టెట్రా పవర్ని ఎందుకు రికమెండేషన్ చేస్తున్నాం అంటే, హార్వెస్టర్ని ఎందుకు రికమెండేషన్ చేస్తున్నాం అంటే ఈ హార్వెస్టర్ వాడుకుంటాం వల్ల ఏమవుతుందంటే రాలిపోయిన ఫ్లవరు ఎటు కొంత ఎంత కొంత డ్రాప్ అవుతుందండి. కొంత డ్రాప్ అవ్వకుండా ఆపుతానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే మరలా ఏదైనా ఫ్లవర్ వచ్చేదానికి అంటే పూత వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ విధంగా మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కొంత పూత రాలిపోవటం ఆపడానికి అలాగే పూత రావటానికి అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసేసి మనకి బాగా అంటే ఇంకా వైరస్ ఇవి రాకోకుండా ఈ వర్షాలు పడినప్పుడు సేమ్ ఇంతేనండి. ఇమిడాక్లోపిడ్ అయితే ఎకరానికి 100 ml లేదా ఈ ఇమిడా ప్లస్ నెక్స్ట్ వచ్చి ఫిప్రోనిల్ కాంబినేషన్ అండి. పోలీస్ అనే పేరుతో మార్కెట్లో దొరుకుతుంది. ఆ ప్రోడక్ట్ అయితే మీరు ఎకరానికి 40 గ్రాముల చొప్పున మీరు 5-6 తైవాన్లు కలుపుకుని ఈ పోలీస్ అయినా స్ప్రే చేసుకోవచ్చు అండి. పోలీసులు అయినా రెండు మందుల కాంబినేషన్ కాబట్టి మీకు ఏదైనా రసం పీల్చే పురుగులు ఉన్నా తెల్లదోమన్నా కంట్రోల్ అవుతుందండి. ఎందుకంటే వర్షాలు అధికంగా పడినప్పుడు ఏంటంటే ఈ సకింగ్ పెస్ట్ అండి, రసం పీల్చే పురుగు తెల్లదోమ ఉధృతంగా ఉంటుంది కాబట్టి ఇవి కలుపుకోండి. అక్కడ మీకు నేను గతంలో వీడియోలు చెప్పినట్టుగా మీకు పురుగు కనుక పూతలో పురుగు కనుక కనిపిస్తున్నట్లు కానీ కాయ దొలిచే పురుగు ఉన్నట్టయితే నివాళ రానండి. ఎకరానికి వచ్చేసి 200 నుంచి 250 ml నివాళ రాను. అందులో ఒక 100 గ్రాముల చొప్పున ఎమామిజెట్ బెంజెట్ కలుపుకుని కనుక ఈ పూతలో పురుగు కానీ కాయలో పురుగు ఉన్నట్లయితే దీని కాంబినేషన్ వాడుకోండి. పెడస్టాల్ కానివ్వండి, లేదంటే నివాళ రాను కానివ్వండి, ఇంకా లేదంటే యాంపిల్గో అయితే ఎకరానికి వచ్చేసి 80 ml plus combination 100 గ్రాముల చొప్పున పొక్కులేమండి. ఈ విధంగా కాంబినేషన్ వాడుకున్నట్లయితే మనకి నెక్స్ట్ వచ్చేటువంటి పూతలో పురుగు తర్వాత కాయదోల్చే పురుగు నుంచి మనం సమర్థవంతంగా అయితే మన పంట పొలాన్ని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ మనకి ఏంటంటే వర్షాలు అధికంగా పడినప్పుడు ముఖ్యంగా ప్రధానంగా ఎదుర్కొనే సమస్య వైరస్ అండి. ఎల్లో మొజాయిక్ వైరస్, అలాగే ఈ పేనుబంక ఇవి రావడం జరుగుతుంది. సో వాటిని కంట్రోల్ చేసుకోవాలంటే మనం పిచికారీ చేసిన ప్రతిసారి మనం ఏదో ఒక దోమ మందుని కాంబినేషన్ కనుక వాడుకున్నట్లయితే మనకి ఎల్లో మొజాయిక్ వైరస్ రాకుండా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ రసం పీల్చే పురుగులు కానివ్వండి, పేనుబంక కానీ రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ స్ప్రేయింగ్లో మనకి ఇక ఈ ఇదే విధంగా మనకి ఉండి తర్వాత మనకి కాయ దశలో కనుక వర్షం పడినట్లయితే కాయ అంటే బాగా కాయ తయారవుతుంది. ఆ టైంలో కనుక వర్షం పడినట్టయితే మనకి కంపల్సరీ సేమ్ కాంబినేషన్ అండి. టెట్రా పవరు ఎకరానికి వచ్చేసి 250 ml చొప్పున టెట్రా పవరు, అలాగే 13-045 ప్లస్ దానిలో కాంబినేషన్ M45 అండి. ఈ మూడు కాంబినేషన్ ఇవ్వండి. ఈ మూడు కాంబినేషన్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ 13-045 ప్లస్ M45 plus tetra power అండి. ఈ టెట్రా పవర్ మనకి ఈ న్యూట్రియంట్స్ ఏదైతే డిఫిషియన్సీ రాకోకుండా వర్షం పడినప్పుడు, అలాగే మనకి ఆకులు ఏదైతే ఉందో గ్రీనెస్ కోల్పోకోకుండా అయితే మన పంట పొలాన్ని కాపాడటం జరుగుతుంది. అలాగే కాయ కూడా సైజు రావడానికి అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ 13-045 దీని కాంబినేషన్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మొక్కకి ఆహారం స్పీడ్గా తయారు చేసుకుని పైనుంచి ఫ్లూయిడ్ రూపంలో ఇస్తాం కాబట్టి కింద నుంచి వేరు నుంచి ఆహారం తయారు చేసుకోకపోయినా పైనుంచి ఇచ్చే ఆహారం ద్వారా మొక్క కొంత సర్వైవ్ అవటానికి అవకాశం ఉంటుంది. సో ఇదండి. ఈ విధంగా కనుక మనం మేనేజ్మెంట్ చేసుకున్నట్లయితే మనకి మినుము కానీ పెసర పైరులో కానివ్వండి కొంత మన ఈ వర్షం నుంచి పంటనైతే కొంతమేర కాపాడుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో మీకు దీని గురించి ఏదైనా డౌట్స్ వచ్చినా కూడా మీకు హార్వెస్టరు, గెయినప్, టెట్రా పవర్ ఏవైనా కావాల్సినా కూడా మనకు ఆర్డర్ చేసుకోవచ్చు అండి. ఈ నెంబర్కి ఆర్డర్ చేసుకున్నట్టయితే మీకు పంపించడం జరుగుతుందండి. సో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే నాకు కాల్ చేసినా కూడా నేనైతే మీతో డిస్కషన్ చేస్తానండి. మీ పంట పొలాల్లో వచ్చేటువంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీకు వాటి గురించి చెబుతానండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఫార్మ్ ఇన్స్టా అనే యాప్ కూడా మనకి ఉండటం జరుగుతుందండి. సో ఈ ఫార్మ్ ఇన్స్టా యాప్ మీకు గూగుల్ ప్లే స్టోర్లో కానివ్వండి, అలాగే మీకు నెక్స్ట్ వచ్చేసి యాపిల్ ప్లే స్టోర్లో కూడా ఉంటుందండి. దీన్ని డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీ పంట పొలాల్లో ఉన్న ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మీకు ఆ యాప్లో అయినా కూడా మనం తెలుసుకోవచ్చండి. సో మీరు ఎవరైనా ఈ యాప్ కనుక డౌన్లోడ్ చేసుకునే ఇంట్రెస్ట్ ఉంటే కింద మనకి ఈ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. సో దాంట్లోకి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో ఇదండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో పెట్టండి, అలాగే వాట్సాప్ చేయండి అండి. సో నెక్స్ట్ వీడియోలో మరలా కలుసుకుందాం. మీకు ఏదైనా పంట గురించి డౌట్స్ ఉన్నా ఏమైనా కావాల్సిన వీడియో చేయమన్నా కానీ మీరు కామెంట్స్ పెట్టండి అండి. అలాగే నాకు వాట్సాప్ చేయండి అండి. నేనైతే మీకుతో రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుందండి మీకు. సో ఇదండి, మరొక వీడియోలో కలుసుకుందామండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.